అనేక మంది పేద విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యను స్కాలర్షిప్, ఫీ రీయింబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతుంటే వాళ్ళకి దూరం చేయడం కోసము టీఏఎఫ్ఆర్సి లక్షల కొద్ది ఫీజులు వసూలు చేసుకునే విధంగా ప్రైవేట్ యాజమాన్యాలకు అనుమతినిస్తూ ఏదైతే వాళ్ళు అనుమతిని ఇచ్చారో దానికి వ్యతిరేకంగా కూడా ABVP పోరాటం చేయబోతున్నది. దాని మీద ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచేంత వరకు ABVP పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మొన్నటి మొన్న చూసినాం, బస్ ఛార్జీలు ఏదైతే ఆడవారికి ఫ్రీ బస్ ఫ్రీ బస్ ప్రయాణం కల్పించారో దాన్ని అంటే పూడ్చుకోవడం కోసం, దాని నుంచి రెవెన్యూ జనరేట్ జనరేట్ చేయడం కోసము విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేయడం అనేది చాలా విడ్డూరము. ఇది విద్యార్థుల యొక్క నడ్డి విచ్చడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే విద్యార్థుల బస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ను నియమించినప్పటికీ కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో పాలక మండలి కీలక పాత్ర పోషిస్తాయి. ఆ పాలక మండలిని ఇప్పటి వరకు ఇక్కడ నియమించకపోవడం అనేది శోచనీయము. కాబట్టి విద్యాశాఖ మంత్రిగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేసి పరిశోధనకు పెద్దపీట వేయాలని చెప్పేసి, యూనివర్సిటీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని చెప్పేసి, విద్యారంగానికి ఈశాన్య రాష్ట్రాల తరహాలో పది శాతానికి పైన నిధులు కేటాయించి ఈ విద్యకు విద్య యొక్క విద్యారంగ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి, ఆయనకు చేత కాకపోతే విద్యారంగానికి ప్రత్యేక మంత్రిని కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో విద్యారంగ మంత్రిగా ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు, ఆయన ఒక గల్లా బట్టి గుంజుకొచ్చి ఈ యొక్క విద్యార్థి సమూహం ముందు ఆయన నిలబెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. నా పేరు మాచెర్ల రాంబాబు, ABVP రాష్ట్ర కార్యదర్శి.